శ్రీమాత్రే నమః. శ్రీ వరలక్ష్మీదేవ్యై నమః. Durgamma2939 ఛానల్కి స్వాగతం. శ్రావణ శుక్రవారాలలో లక్ష్మీదేవిని పూజించడానికి చాలా ప్రత్యేకమైన రోజులు. ఈ రోజులలో లక్ష్మీదేవిని పూజించడం వలన సిరి సంపదలు, ఐశ్వర్యం, స్త్రీలకు ప్రత్యేకంగా ఐదవతనం కలుగుతాయని నమ్ముతారు. శ్రావణ మాసం మొత్తం లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది కాబట్టి ఈ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. ముఖ్యంగా శ్రావణ మాసంలో పౌర్ణమికి వచ్చే ముందు శుక్రవారం వరలక్ష్మి వ్రతం ఆచరించడం వలన విశేష ఫలితాలు కలుగుతాయని అందరి యొక్క నమ్మకం. స్త్రీలకు శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం రోజున కుదరకపోతే ఈ మాసంలో వచ్చే ఏ శుక్రవారంలో అయినా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు అని మన పండితులు, పురాణాలు, మన పెద్దలు చెబుతూ ఉంటారు. శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం విశిష్టమైనదే. మహిళలు సుమంగళిగా జీవించే వరం ఇవ్వమంటూ తమ కుటుంబ సభ్యుల ఆయురారోగ్యాలు, సిరి సంపదల కోసం వరలక్ష్మి వ్రతం జరుపుకుంటూ ఉంటారు. అయితే వరలక్ష్మి వ్రతం పున్నమి ముందు వచ్చే శుక్రవారం మరింత ఫలితం ఇస్తుందని పండితులు, పురాణాలు చెబుతున్నాయి. ఆగస్టు 8వ నెల 8వ తారీఖు 2025 రోజున వరలక్ష్మి వ్రత పండుగ రావడం జరిగింది. ఆ రోజున కుదరని స్త్రీలకు 1వ తారీఖు, 15వ తారీఖు, 22వ తేదీల్లో కూడా ఈ వరలక్ష్మి వ్రతం జరుపుకోవచ్చు అని మన పండితులు చెబుతున్నారు. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలలో అమ్మవారిని ప్రత్యేకంగా వరలక్ష్మి రూపంలో పూజించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ వరలక్ష్మి వ్రతం చేసే మహిళలు అమ్మవారి మీద శ్రద్ధ, భక్తి, ప్రేమ మరియు నమ్మకంతో చేసుకుంటే అమ్మవారు తప్పకుండా ప్రసన్నురాలు అవుతుంది. మన పెద్దలు ఈ వ్రతాన్ని చేసి ఉన్నారు కాబట్టి అందుకు నిదర్శనం అని చెప్పవచ్చు. కొంతమంది పెద్దవారు ఈ వ్రతాన్ని చేయకపోయినా మనం ఇప్పుడు చేసుకోవచ్చును, ఎలాంటి సందేహం లేదు. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం కోసం చేసే ప్రతి ఒక్క పని ఏదైనా వ్రతం కిందకి వస్తుంది. వరలక్ష్మి వ్రతం ఎలా చేయడం? వరలక్ష్మి వ్రతం చేసుకునే స్త్రీలు ముందు రోజున ఇంటిని శుభ్రం చేసుకోవాలి మరియు పూజా గదిలో ఉన్న దేవుని పటాలను, విగ్రహాలను శుభ్రం చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతం రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం ఆచరించి ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టుకోవాలి. వరలక్ష్మి వ్రతం రోజున ఇంటి గుమ్మాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇంటిలో ఉన్న పూజ గదిలో దేవుడి దగ్గర ముందుగా నిత్య దీపారాధన చేసుకోవాలి. మన ఇంటిలో ఉన్న ఈశాన్య దిక్కున ఈ వరలక్ష్మి వ్రతం చేస్తే శుభం కలుగుతుంది. ఈశాన్య దిక్కున కుదరకపోతే ఇంటిలో మనం నిత్యం పూజ చేసే దగ్గర అయినా చేసుకోవచ్చును.
ఇంటిలో మనకు కుదిరిన స్థలంలో అయినా ఈ వ్రతం చేసుకోవచ్చును. పూజ చేసే స్థలంలో ఆవు పేడతో అలికి ముగ్గులు వేసి స్థలాన్ని సిద్ధం చేసుకోవాలి. ఆవు పేడ లేకపోతే పసుపు కుంకుమలతో సిద్ధం చేసుకోవచ్చును. మనం వరలక్ష్మి వ్రతం కోసం వేసుకున్న ముగ్గు మీద ఒక పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీటను ముగ్గు వేసిన ప్రదేశంలో పెట్టాలి. ఆ పీటపై కొత్తది తెల్లని కండువ లేదా కొత్తది తెల్లటి వస్త్రం పరుచుకొని దానిపై కేజింబావు బియ్యం పోసి అమ్మవారి ఫోటోలు కానీ విగ్రహాన్ని కానీ పెట్టాలి. ఫోటో కానీ విగ్రహం ముందు కానీ కలశాన్ని ప్రతిష్ఠించుకోవాలి. కలశం అంటే ఒక చెంబు. ఇత్తడి, రాగి, వెండి, బంగారం, మట్టి కానీ మన శక్తి కొలది పెట్టుకోవాలి. వరలక్ష్మి వ్రతం పూజలో కలశాన్ని స్టీల్, ప్లాస్టిక్ చెంబు వాడకూడదు. కలశానికి ఇరువైపులా ఏనుగు ప్రతిమలు పెట్టడం చేయాలి. ఈ ఏనుగు ప్రతిమలను కలశానికి ఇరువైపులా అభిముఖంగా నిలపాలి. ఏనుగు ప్రతిమలు ఇంటిలో లేనప్పుడు పసుపు ముద్దను చేసి ఏనుగు ప్రతిమలుగా ప్రతిష్ఠించవచ్చును. ఈ వరలక్ష్మి వ్రతం మన శక్తి కొలది తప్పకుండా చేసుకోవాలి. కలశానికి పసుపు రాసి గంధం కుంకుమలతో బొట్లు పెట్టుకోవాలి. కలశం మీద ఒక కొబ్బరికాయను, కలశం చెంబులో మామిడి ఆకులు కానీ తమలపాకులు కానీ కొబ్బరికాయ కింద భాగంలో పెట్టాలి. ఈ పూజలో అమ్మవారిని లక్ష్మీ అష్టోత్తరంతో పూజ చేసిన తర్వాత తోరగ్రంథి పూజ చేయాలి. దానికోసం దారాన్ని 9 పోగులుగా చేసుకుని 9 ముడులు వేయాలి. ఇలా 2 తోరాలను సిద్ధం చేసుకోవాలి. తోరానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూజలో పెట్టుకోవాలి. అమ్మవారి పూజ కోసం అమ్మవారికి ఇష్టమైన పదార్థాలలో అంటే ఆవు నెయ్యి అంటే అమ్మవారికి ఎంతో ప్రీతికరం. పూజలో తప్పనిసరిగా ఒక ఆవు నెయ్యి దీపం ఉండేటట్లుగా చేసుకోవడం ఎంతో ముఖ్యమైనది. మిగిలిన దీపాలను నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోవచ్చు. ఇక్కడ ఏ వస్తువులు ఏ పదార్థాలు అనేది ముఖ్యం కాదు, మీకు అమ్మవారి మీద ఉన్న భక్తి శ్రద్ధ అనేది ముఖ్యం. ఆవు పాలతో చేసిన పాయసం లేదా పరమాన్నం కానీ అమ్మవారికి నివేదించడం ముఖ్యం. ఇలా చేయడం వలన అమ్మవారు ప్రసన్నరాలు అవుతారు. వీటితో పాటు మీ శక్తి కొలది పూర్ణాలు, గారెలు, బొబ్బట్లు, తీపి పదార్థాలు అమ్మవారికి నివేదించడం మంచిది. పూజలో కొబ్బరికాయ మరియు అరటి పండ్లను కూడా అమ్మవారికి నివేదించడం మరచిపోవద్దు. వరలక్ష్మి వ్రతంలో అష్టోత్తర శతనామావళి, మహాలక్ష్మి అష్టకం, కనకధార స్తోత్రం వీటితో పాటు సమయం ఉంటే లలిత సహస్రనామం, అష్టలక్ష్మి స్తోత్రం చదివితే మంచిది.
పూజ రోజున ఇంట్లో ఎవరైనా కూరగాయల భోజనం మాత్రమే చెయ్యాలి. మనకు వీలైనంత వరకు ముత్తైదులను పిలిచి తాంబూలం ఇవ్వాలి. తాంబూలం ఇచ్చిన తర్వాత వ్రతం చేసిన స్త్రీలు భోజనం చేయాలి. తాంబూలం ఇచ్చేటప్పుడు ఇస్తుంటినమ్మ వాయనం అని చెప్పుకుంటూ ఇవ్వాలి. తీసుకునే స్త్రీలు పుచ్చుకుంటినమ్మ వాయనం అని చెప్పాలి. ఈ తాంబూలం పూజ తర్వాత అయినా లేకపోతే సాయంత్రం సమయంలో అయినా కూడా ఇచ్చుకోవచ్చును. వరలక్ష్మి వ్రతం రోజున ఉపవాసం చెయ్యాలి అన్న నియమము ఏమీ లేదు. మీ ఓపికను బట్టి ఉండవచ్చు. పూజ చేసే స్త్రీలు పూజ పూర్తి అయ్యేదాకా ఏ ఆహారం తీసుకోకూడదు. వరలక్ష్మి వ్రతంలో శనగలు ఎందుకు వాయనంగా ఇస్తామంటే, శనగలు అనగా అంకుర స్వరూపంగా ఉండి అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహంకు హేతువు. శనగలు అందుకు నానబెట్టి ఇస్తారు. నానబెట్టిన శనగలను ఇస్తే లోపల అంకురం ప్రారంభమవుతుంది. అలా అంకురం రావడం వలన ఆ శనగలను సుహాసిని స్త్రీలు పుచ్చుకున్నారు అంటే సాక్షాత్ ఆ వరమహాలక్ష్మి పుచ్చుకున్నట్లే. ఇలా చేయడం వలన అమ్మవారికి మనం మరింత దగ్గర అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏ స్త్రీ అయితే ఈ వ్రతం చేస్తుందో ఆ స్త్రీకి కావలసిన సంతానం, ఐదవతనం, సిరి సంపదలు అన్నీ కూడా ఈ శనగలు ఇవ్వడం వలన జరుగుతాయని మన పెద్దలు చెబుతూ ఉంటారు. ఇలా శనగలు వాయనంలో 9 మంది స్త్రీలకు లేకపోతే 5గురు, ముగ్గురు ముత్తైదువులకు పూర్ణాలతో కలిపి ఇవ్వడం ఇంకా విశేష ఫలితాలు కలుగుతాయి. మన ఇంటికి వచ్చిన ప్రతి ఒక్క సుహాసిని స్త్రీని వరమహాలక్ష్మిగా భావించి కుంకుమ బొట్టు పెట్టి గంధం రాసి పాదాలకు పసుపు రాసి వాయనం తప్పనిసరి ఇవ్వాలి. వారిని అమ్మవారిగా భావించి ఆశీర్వాదం తీసుకోవాలి. వాయనంలో 1 లేదా 2 జాకెట్ ముక్కలు, తమలపాకులు 2, వక్కలు 2, చిల్లర 1 రూపాయి, గాజులు, శనగలు తప్పనిసరి ఒక పుష్పం ఇవ్వాలి. ఇంకా మీ శక్తి కొలది అమ్మవారికి సంబంధించిన ఏ వస్తువునైనా వాయనంగా ఇచ్చుకోవచ్చును. ఇలా చేయడం వలన అమ్మవారు ప్రసన్నురాలు అవుతుంది. అమ్మవారి అనుగ్రహం అందరి మీద ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.